మత్స్యావతారమై మడుగు లోపల జొచ్చి సోమకాసురు దృంచి జోజ్యముగను తెచ్చి వేదములెల్ల మెచ్చ దేవతలెల్ల బ్రహ్మకిచ్చితి వీవు బళియనంగా. నా వేదముల నియ్య నాచార నిష్టల ననుభవించునుందుర వినరసులు. సకల పాపంబులు సమసి పోవు నటంచు మనుజులందరూ నీదు మహిమ తెలిసి ఎందురం అందురరవింద నయన ఉందురరవింద నయన నీయునికి తెలియు వారలకు వేగ మోక్షంబు వచ్చుననగా, వారలకు వేగ మోక్షంబు వచ్చుననగా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. కూర్మావతారమై కుదరంబు క్రిందను గోకితో నుండవా కొమరు మిగుల. వరహావతారమై వనభూములను జొచ్చి శిక్షింపవా హిరణ్యాక్షునప్పుడు నరసింహమూర్తివై నరభోజను హిరణ్యకశిపుని దృంపవా కాంతిమీరా. వామన రూపమై వసుధలో బలిచక్రవర్తి నరంపవా వైరముడిగి ఇట్టి పనులెల్ల చేయగా నెవరికేని తగునే నరసింహ నీకిది తగునుగాక. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. లక్ష్మీశ నీ దివ్య లక్షణ గుణముల వినజాలకెప్పుడు వెర్రినైతి, నా వెర్రి గుణములు నయముగా ఖండించి నన్ను రక్షింపు మోనళిన నేత్ర. నిన్ను నేనమ్మితి నితర దైవముల నేనమ్మలేదెప్పుడు. నాగశయన కాపాడినను నీవే, కష్టపెట్టిన నీవే, నీ పాద కమలముల్ నిరతమేను నమ్మియున్నాను. నీ పాద నళిన భక్తి వేగదయచేసి రక్షింపు వేద విద్య. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. అమరేంద్ర వినుత నిన్ననుసరించిన వారు ముక్తి పొందిరి వేగముదముతోను. నీ పాద పద్మముల్ నెరనమ్మి ఉన్నాను, నాకు మోక్షం బిమ్ము నళిన నేత్ర. కాచి రక్షించునన్ కడదేర్చు వేగమే, నీ సేవకు నిజేయు నిశ్చలముగా కాపాడినను నీకు కైంకర్య పరుడనై చలగి నీ పనులను చేయువాడా ననుచు పలుమారు వేడదనబ్జనాభ నాకు ప్రత్యక్ష మగుము నిన్నమ్మినాను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శేషప్పయను కవి చెప్పిన పద్యముల్ చెవులకానందమై చలగుచుండు. ఏమనుంజుండైన నెలమి నీ శతకంబు భక్తితో విన్న సత్ఫలము గలుగు. చలగి ఈ పద్యముల్ చేర్చి రాసిన వారు కమలాక్షు కరుణను గాంతురెప్పుడు. నింపుగా పుస్తకం ఎప్పుడు పూజించిన దురిత జాలంబులు తొలగిపోవు. ఇద్ది పుణ్యాకరం బలి ఎప్పుడు జనులు కషణమెన్నుక పఠింపగలుగు ముక్తి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర.